నెలాఖరులోగా మొదటి విడత రుణమాఫీ పొందిన రైతులకు రెన్యువల్ చేసి తిరిగి రుణాలు ఇవ్వాల్సిందిగా అధికారులను hanamakonda జిల్లా collector pravinya ఆదేశించారు.
గురువారం కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకర్స్ తో రుణమాఫీపై బ్యాంకుల వారీగా రుణమాఫీ నిధుల విడుదల, పంట రుణాల రెన్యువల్పై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో collector మాట్లాడుతూ మండల వ్యవసాయ అధికారులు రైతులకు సమాచారం ఇచ్చి బ్యాంకుల దగ్గరికి వెళ్లి రెన్యువల్ చేసుకునేట్లు చూడవలసిందిగా చెప్పారు. మండల పరిధిలో ఫిర్యాదుల కమిటీ పనితీరుపై సమీక్ష నిర్వహించారు. బ్యాంకర్లు వారి వద్దకు వచ్చే ఫిర్యాదుదారుల వివరాలను ప్రతిరోజు కమిటీలకు పంపించవలసిందిగా సూచించారు. జిల్లా స్థాయిలో రోజువారీ ఫిర్యాదుల వివరాలను సమీక్షించవలసిందిగా జిల్లా వ్యవసాయ అధికారిని ఆదేశించారు. బ్యాంకు శాఖలు అన్నిటిలో ఫిర్యాదు కమిటీలు వివరాలను బ్యానర్ రూపంలో బ్యాంకుల దగ్గరికి ప్రదర్శించవలసిందిగా కోరారు. రుణమాఫీ పొందని రైతులను ఆందోళన చెందకుండా సమాధానపరచాల్సిన బాధ్యత బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి రవీందర్ సింగ్, సహాయ సంచాలకులు దామోదర్ రెడ్డి, ఎల్డీఎం శ్రీనివాస్, వివిధ బ్యాంకుల అధికారులు పాల్గొన్నారు.